మారుపేర్ల సమస్యతోటి బాధపడుతున్న డిపెండెంట్ ఉద్యోగస్తులు Singareni కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుకు వినతి పత్రం అందించడం జరిగింది. ఈ మారుపేర్ల సమస్య అనేది చాలా కాలం నుంచి కేసీఆర్ కాలంలోనే ఇది మారుస్తాం, మారుపేర్లు అంటే సరి చేస్తాం అని చెప్పి ఆయన ఓడిపోయిండు. దాని తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు. రేవంత్ రెడ్డి గారికి కూడా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఎన్నికల సమయంలో ఈ మారుపేర్ల సమస్య పరిష్కరించాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఏది ఇదే గోదావరిఖని జవహర్లాల్ స్టేడియంలో మీటింగ్ జరిపినప్పుడు అతనితో ప్రకటన కూడా చేసినాం ఎన్నికల ప్రచారంలో. ఎన్నికలు అయిపోయినాయి, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, సింగరేణి ఎన్నికలు కూడా అయిపోయినాయి. ఈ సమస్య మాత్రం ఇప్పటి వరకు పరిష్కారం కాకుండానే ఉన్నది. 2021లో సర్క్యులర్ ఇచ్చినప్పటికీ దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడంలో మేనేజ్మెంట్ మీనమేషాలు లెక్క పెడతా ఉన్నది. ఇప్పటికే చాలా మంది డిపెండెంట్ కారుణ్య నియామకాలలో దిగిపోయిన కార్మికుల పిల్లలు ఈ మారుపేర్ల సమస్యతో ఇబ్బంది పడతా ఉన్నారు. అనేక మంది ఈ సాకుతోటి లంచాలు తీసుకునే ప్రయత్నం కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. అందులో మోసపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందుకనే తక్షణమే ఈ మారుపేర్ల సమస్య సిఎండి గారు దీన్ని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక ఆందోళన కార్యక్రమాలు ఈ పిల్లలందరూ చేస్తూ ఉన్నారు. రేపు 20 తారీఖు నాడు కూడా RG1 J office ముందు ఈ మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం ధర్నా ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నారు. అందులో మేము కూడా స్వయంగా మేము కూడా పాల్గొంటాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా Singareni collieries employees union CITU ఈ మారుపేర్ల సమస్య, సొంతింటి కల తదితర అనేక సమస్యల మీద పోరాడుతూ ఉన్నది కాబట్టి పూర్తిగా వాళ్ళకి మద్దతు తెలియజేస్తూ ఆ కార్యక్రమంలో మేము పాల్గొని వాళ్ళు విజయం సాధించే వరకు మేము వెన్నంటి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.